Praise the lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, ఈరోజు ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుందాం. ఈరోజు వాక్య భాగం కీర్తనలు ముప్పై నాలుగవ కీర్తనలు ఏడవ వచనం ధ్యానం చేసుకుందాం. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. అంటే దేవుడు అంటే భయము భక్తులు కలిగిన వారి చుట్టూ అంట దేవుని యొక్క దూత కావలి ఉండి వారిని రక్షించు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నిజమే కదా, మరి దేవుడు దేవుడు అంటే ఎవరికి భయం ఉంటుందో, ఎవరికి భక్తి ఉంటుందో వారి చుట్టూ నిజంగానే దేవుడు తన దూతలకు కావలి ఉంచి రక్షిస్తున్నాడు అని చెప్పేసి అనే మాట సత్యం అని చెప్పేసి అని ఉదయకాల సమయంలో దేవుని నామం పెట్ట మనం చేస్తూ ఉన్నాం. దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనం కనుక ఒకసారి చూసుకున్నట్లయితే, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినై నిర్దోషిగా కనబడుతుంది కనుక ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లను మూయించెను. రాజు రాజా, నీ దృష్టికి నేను నేరం చేసిన వాడిని కాను కదా అని నేను అని చెప్పేసి అని దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయం ఇరవై రెండవ వచనం రాయబడతా ఉంది. మరి దానియేలు ముప్పై దినం వరకు ఎవరికి మొక్కకూడదు, ఎవరి ఎవరి పేరును గనపరచకూడదు, ఏ దేవుడిని ఆరాధించకూడదు అని చెప్పేసి అనే శాస్త్రాన్ని విడుదల చేసినప్పుడు రోజుకు మూడు సార్లు యెరూషలేము వైపు కిటికీలు తెరిచి దానియేలు తన గదిలో ప్రార్థన చేసినట్టుగా ఆనాటి అధికారులు గుర్తించి దాన్ని ఒక నెపంగా, ఒక తప్పుగా ఎంచి మరి రాజుగారి దగ్గర తీసుకెళ్ళి దానియేలుని అప్పగించినట్టుగా ప్రియులారా మనం చూస్తూ ఉంటాం. ఆ సమయంలో సింహాల బోన్లో దానియేలు వేయబడినప్పుడు దానియేలు సింహాల బోన్లో నుంచి తప్పించుకుని వచ్చిన విధానం ఆశ్చర్యం కలిగించింది అన్నమాట రాజుగారికి. అందుకనే రాజుగారు వచ్చి పిలిచినప్పుడు అసలు ఏం జరిగిందని ఆలోచన చేసినప్పుడు, విచారణ చేసినప్పుడు అప్పుడు చెప్తున్నాడు అనమాట, సింహాల నోళ్ళని ఆ దేవుడు మూయించాడు, నేను నా దేవుని దృష్టి నిర్దోషిగా కనబడుతుంది కనుక తన దూత నంపించి సింహులు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్ళు మూయించను అని చెప్పేసి అని దానియేలు మాట్లాడుతున్నాడు. స్తోత్రం కలుగునాక. నిజమే, మరి దానియేలు నిర్దోషిగా ఉన్నాడు కాబట్టి, దేవుడు అంటే భయం భక్తి కలిగి ఉన్నాడు కాబట్టి, ఆయన కొరకు ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడ్డాడు కాబట్టి పిల్లరా, దానియేలు సింహాల బోన్లో వేయబడినప్పుడు సింహాల నోళ్ళని దేవుడు మూసి మరి దేవుని యొక్క కాపుదల ఆయనకి ఇచ్చినట్టుగా వాక్యం సెలవిస్తోంది. స్తోత్రం కలుగును గాక. అలాగే మరొక మాట కనుక మనం చూసినట్లయితే కీర్తనలు తొంభై ఒకటవ కీర్తనలు పదకొండవ భాగం మనం చూసినట్లయితే వాక్యం సెలవిస్తుంది, నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, వారు నిన్ను తమ చేతులతో ఎత్తి పట్టుకుందురు ఎత్తి పట్టుకుందురు అని వాక్యం సెలవిస్తుంది. నిజమే, మన మార్గాలన్నిటి గురించి ఆయన మరి తన దూతలకు ఆజ్ఞాపిస్తారంట. దేని కొరకంటే కాపాడటానికి. ఎందుకని మనం దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నాం కాబట్టి. స్తోత్రం కలిగినాక ఉదయకాల సమయంలో ఆ పరిశుద్ధ దేవుని యొక్క లేఖనం కనుక మనం గమనించుకుంటే పిల్లల వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ఖచ్చితంగా ఆయన అంటే భయం భక్తులు గారి చుట్టూ ఆయన యొక్క దేవదూతలు ఉంటారని అనే మాట ఏమాత్రం కూడా మరి తీసేసే మాట కాదు, అది సత్యమైన మాట అన్నమాట. ఉదయకాల సమయంలో మరి ఖచ్చితంగా దేవుడు నిన్ను కాపాడే దేవుడుగా, నిన్ను నీపై కృప చూపే దేవుడుగా, నువ్వు భయభక్తులు కలిగి ఉన్న కారణం చేత నీకు తన దూతల్ని తోడుగా పంపి నిన్ను రక్షించడానికి సిద్ధంగా ఉన్న దేవుడుగా మన ప్రభు ఉంటా ఉన్నాడు. ఎందుకంటే మన పూర్వీకులు మనకంటే ముందుగా దేవుని యొక్క సన్నిధిలో నిర్దోషంగా నడిచినటువంటి వారు, పరిశుద్ధమైనటువంటి వారు అలా కాపాడబడ్డారని మరి వాక్యం సెలవిస్తోంది. రెండవ రాజుల గ్రంథము ఆరవ అధ్యాయము పదిహేడు వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, యెహోవా వీడు చూసినట్లు దయచేసి వీని కళ్ళను తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కళ్ళను తెరవజేసిన కనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేత నిండి ఉంట చూచును అని చెప్పేసి వాక్యం రాయబడతా ఉంది. ఒకరోజు మరి ఎలీషాని పట్టుకొని వెళ్ళటానికి సైనికులు వస్తే ఆ ఉదయకాల సమయం వేకువజామునే మరి తన పనివాడు ఎలీషా యొక్క పనివాడు బయటకు వచ్చి చూసినప్పుడు ఆ పట్టణం అంతా కూడా మరి శత్రువు సైన్యము చేత నింపబడినట్టుగా ఎలీషా కొరకు పొంచి ఉన్నట్టుగా చూసి ప్రియులారా మరి వెంటనే వెళ్ళి ఆ రాజుగారు ఆ ఎలీషా దగ్గరికి వెళ్ళి మరి ఆ సేవకుడు భయపడిపోయాయా, ఈరోజు ఖచ్చితంగా మనం పట్టబడుతున్నాం అని చెప్పినప్పుడు అప్పుడు ఎలీషా చెప్పిన మాట ఏంటంటే, వారి పక్షాన ఉన్నారు కంటే మన పక్షాన గొప్పవాడు అని చెప్పి ఆవిడ ప్రార్థన చేశాడంటే, ప్రభువా వీడు చూసినట్లుగా దయచేసి వీడు కన్నులు తెరవమని ప్రార్థన చేసినప్పుడు ఎలీషా ప్రార్థన చేయగా దేవుడు అంట మరి వాడి కన్నులు తెరవజేయగా ఎలీషా చుట్టూ పర్వతం, అగ్ని, గుర్రాలు, రథాలు నిండి ఉంట చూసాడంట. కాబట్టి ఖచ్చితంగా అది మనల్ని దేవుడు కాపాడతాడు అని చెప్పడం ఏమాత్రం కూడా సందేహం లేదు. ఖచ్చితంగా మనల్ని దేవుడు కాపాడే దేవుడు. అది ఎవరు కనపడుద్ది అంటే మన మీదకి ఎవరైతే దాడి చేయడానికి వస్తారో, ఎవరైతే మనల్ని మరి బాధ పెట్టడానికి వస్తారో అటువంటి వారికి దేవుడు ఇచ్చే రక్షణ చాలా క్లియర్గా కనపడుతుందని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. అంతెందుకు ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయము మొదటి రెండు వచనం చూసుకుంటే యాకోబు తన త్రోవను ఒంటరిగా వెళుచుండగా మరి దేవదూతలు అతను ఎదుర్కొన్నారంట. యాకోబు ఒంటరిగా వెళుతున్నాడంట. ఒంటరిగా ఎందుకంటే అతనికి ఏ సహాయం లేదు. మరి వాగ్దానం నెరవేర్చబడటానికి యాకోబు ఒక్కడే ఉన్నాడు కదా. మరి ఇస్సాకు తర్వాత ఏశావుని దేవుడు తీసేసాడు, యాకోబు ఒక్కడే ఉన్నాడు. యాకోబును కాపాడటానికంట దేవుడు ఆకాశం నుండి తన దూతలు పంపించాడట. స్తోత్రం కలుగును గాక. ఆదికాండం ముప్పై రెండో అధ్యాయం మొదటి వచనం రాయబడిన మాట ఏంటంటే, యాకోబు తన త్రోవను వెళుచుండగా దేవదూతలు అతన్ని ఎదుర్కొనిరి అని రాయబడింది. అలాగే మరి ముప్పై రెండవ అధ్యాయం రెండవ వచనం చూసుకున్నట్లయితే యాకోబు వారిని చూచి ఇది దేవుని సేన అని చెప్పి ఆ చోటికి మహానయము అని పేరు పెట్టెను. ఇది దేవుని సేన అంటే అంత దూతలు డైరెక్ట్గా యాకోబుని ఎదుర్కోవడానికి వచ్చినట్టు. స్తోత్రం కలుగును గాక. నిజంగా ఎంత ధన్యులో మనం. మనం నమ్ముకున్న దేవుడు నమ్మదగిన దేవుడు, మనం నమ్ముకున్న దేవుడు మరి ఆపత్కాలంలో సహాయకుడు, మనం నమ్ముకున్న దేవుడు మనల్ని రక్షించడానికి తన దూతల్ని పంపే దేవుడు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ స్తోత్రం కలుగును గాక. అంత మాత్రం కాదు కానీ రెండవ రాజుల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం చూసినట్టు పిల్లరా, మరి ఆనాటి అహాబు రాజు కాలంలో మరి దేవుని యొక్క సన్నిధిలో నుంచి మరి శత్రువులు దరిదాపుగా ముప్పై ఒక్క మంది రాజులు శత్రువులు వచ్చి ముట్టడించినప్పుడు పిల్లరా, ఆ రోజు మరి దేవుని యొక్క సన్నిధిలో నేనున్నాను అనే గుర్తుకి దేవుడు రుజువుపరచడానికి ఆహాబుతో మాట్లాడినప్పుడంట ఆ వేల మంది సైనికులు వచ్చినప్పుడు, వేల మంది శత్రువులు వచ్చినప్పుడు ఒక రాత్రే దేవుడు తన విజయాన్ని అహాబు రాజు చూపెట్టడం మనం చూస్తూ ఉంటాం. ఆ రాత్రి యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటల నుంచి వచ్చి లక్ష ఎనభై ఐదు వేల మందిని హతము చేసెను. ఉదయమున జనులు చూడగా వారందరూ మృత కళేబరములైరి అయి ఉండిరి అని రాయబడింది. స్తోత్రం కలుగునాక. ఒక్క రోజులోనే, ఒక రాత్రి రాత్రికే లక్ష ఎనభై వేల మంది యుద్ధం చేయకుండానే, కత్తి తీయకుండానే దేవుని యొక్క దూతలు వెళ్ళి హతం చేసినట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును. కాబట్టి పిల్లరా, ఖచ్చితంగా మరి దేవుని యొక్క వాక్యం నెరవేర్చబడుతుంది. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును అనే మాట సత్యము, అది నిజము. ఉదయకాల సమయంలో దేవుడు దేవుని యందు నువ్వు భయం భక్తి కలిగి ఉంటే దేవుడు నిన్ను రక్షించడానికి తన దూతలను పంపిస్తాడు అనేటువంటి మాటలో ఏమాత్రం సందేహం లేదు. దీన్ని నమ్మినట్లయితే ఖచ్చితంగా నువ్వు ధన్యుడు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. ఖచ్చితంగా అటు కాపుదల, దేవుడిచ్చే కాపుదల నీ కలుగును గాక. దేవుడిచ్చే కాపుదల నీ జీవితంలోకి వచ్చును గాక, నీ కుటుంబానికి కలుగును గాక, నీ బిడ్డలకు కలుగును గాక. కాబట్టి సందేహం లేదు, దేవుని దూత మనం గనక నిజంగా భయం భక్తి కలిగి ఉంటే దేవుని దూత మనల్ని కాపాడుతుంది. దేవుడు.